Hi friends, welcome to our channel Lavanya Bekkanti. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసారు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి అయితే palakura pappu చేస్తున్నా. అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఓకేనా, ప్రాసెస్లోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇక palakura pappu కోసం అయితే palakura అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఒక కట్ట 15 రూపీస్ ఇది. అదైతే చిన్నగా తరిగి పెట్టుకున్నా మంచిగా. చూడండి, కడుక్కోవాలి మంచిగా, చిన్నగా అయితే తరిగి పెట్టుకున్నా. ఇగో ఉల్లిగడ్డ ఒకటి, ఒక అదింది పచ్చనిమిరపకాయలు, తెల్లవి కావు, కారం బాగుంటాయి కాబట్టి నేనైతే పెద్దవి అయితే ఒక 20 వేసుకుంటా, చిన్నవి అయితే 15 వేసుకుంటా. 15 కట్ చేసిన మిరపకాయలు, కొత్తిమీర, వెల్లుల్లి. ఇగో పప్పు అయితే ఆల్రెడీ ఉడకబెట్టిన చూడండి, ముందుగానే ఉడకబెట్టి పెట్టిన పప్పు ఒక 7 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టిన శనగపప్పు ఇది. palakura పప్పులోకి శనగపప్పు అయితే బాగుంటుంది కదా, అందుకోసమనే ఇప్పుడైతే మనం కూర రెడీ చేద్దాం palakura pappu. ఓకేనా, పాలకూరనైతే ఒకసారి మంచిగా కడుక్కుందాం. అంత దుమ్ము ఇట్లా ఏదైనా ఉంటుంది కదా, అందుకోసమని ఒకసారి మంచిగా అయితే కడిగి పెట్టుకుందాం ముందే, స్టార్ట్ చేసే ముందు. పాలకూరనైతే కడిగిన ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేద్దాం. కుక్కర్ పెట్టిన, కుక్కర్లో వేసేస్తాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. గ్యాస్ అయితే ఆన్ చేసిన, కుక్కర్ అయితే పెట్టిన, గరం అయితే అయింది. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. అయ్యో కప్పున్నర అయితే వేస్తాను నేను ఆయిల్ వచ్చేసి. ఓకేనా, సరిపోతుంది తగినంత ఆయిల్. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేడి చేసుకుందాం. ఆయిల్ అయితే వేడైంది, జీలకర్ర వేసుకుందాం, తగినంత జీలకర్ర. జీలకర్ర అయితే వేగింది. ఇగో వెల్లుల్లి రెబ్బలు, ఇవి కూడా తొందరగా వేగుతాయి కదా, వెంబటే మనమైతే ఉల్లిగడ్డ వేసేసుకుందాం. ఉల్లిగడ్డ వేసిన ఒకసారి కలుపుకొని మిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడైతే మిరపకాయలు కూడా వేస్తున్నా, కొద్దిగా దూరం ఉందాం మిరపకాయలకు, ఎందుకైనా మంచిది. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం కొద్దిగా. అయితే మంచిగా ఉడకనీకైతే ఉప్పు అయితే వేస్తున్నాను నేను తగినంత. ఇప్పుడే ఒకసారి అంతా మంచిగా కలుపుకుందాం.
ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడకనిద్దాం. ఉల్లిగడ్డ అయితే గోలింది. ఇప్పుడైతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తగినంత ఇది వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే జర స్మెల్ అనేది పోయేదాకా మంచిగా ఎంపుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. చూడండి, అల్లం ఎల్లిగడ్డ కూడా మంచిగా వేగింది. ఇవి అడుగు అంటుతుంది. ఇప్పుడైతే వేగినట్టే మనం పసుపు వేసుకుందాం. ఇక తగినంత పసుపు. ఎప్పుడైతే మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఇది పాలకూర ఇది అయితే వేసుకుందాం. మొత్తం అంతా వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం ఒకసారి. పాలకూర తొందరనే అయిపోతుంది, టైం ఏమి ఎక్కువ పట్టది. పప్పు ఉడకబెట్టినామంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం, మంచిగా మగ్గుతుంది. మూత పెట్టేద్దాం. మూత అయితే పెడదాం 2 నిమిషాలు. పాలకూర అయితే ఉడికిందో చూద్దాము. చూడండి, మంచిగా అయితే ఉడికింది. టైం ఎక్కువ ఏం పట్టది, తొందరనే ఉడికేస్తుంది. ఉడికిపోయింది పాలకూర కూడా. పాలకూర అయితే ఉడికింది. ఇప్పుడు పప్పు వేసుకుందాం. పప్పు ఉడకబెట్టినాం కదా, ఇదైతే మొత్తం వేసేసుకుందాం, కలుపుకుందాం. పప్పు అయితే వేసుకున్నాం కదా, ఒక 2 మినిట్స్ అయితే పప్పు అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇగో chintapandu రిబ్బలు 2 మంచిగా కడిగి ఇల్లు వేసేసుకుందాం. ఈ ఒక్క 2 మినిట్స్ మంచిగా ఉడకంగానే పప్పు అయితే అయిపోతుంది. ఇదైతే మంచిగా ఉడకబెడదాం. ఇక ఒక 2 మినిట్స్ మగ్గని పప్పు అయితే పోసిన 2 మినిట్స్ మగ్గినాక మళ్ళీ palakura pappu రెడీ అవుతుంది. ఇందులో అయితే పప్పుది కొద్దిగా వాటర్ కడిగి అయితే కొద్దిగా పోసిన వాటరు నేనైతే మొత్తం గట్టిగా ఉండకుండా. ఇప్పుడైతే కొత్తిమీర వేసేద్దాం. ఉడుకుతుంది పప్పు అయితే. కొత్తిమీర ఇక ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది చూడండి. palakura pappu అయితే రెడీ అవుతుంది. ఒక 2 మినిట్స్ ఇంకా కొద్ది ఎసరు తగ్గాక బంద్ చేద్దాం. చూడండి, palakura pappu అయితే రెడీ అయింది. ఇక గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఓకేనా, గ్యాస్ అయితే బంద్ చేద్దాం. చూడండి, palakura pappu అయితే రెడీ అయింది. ఓకేనా, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. palakura పప్పులోకి కాంబినేషన్ అయితే ఇగో perugu వేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. నైట్ అయితే తోడేసి పెట్టిన palakura pappu అండ్ perugu సూపర్ ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా, అందరికీ బాయ్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఓకేనా, బాయ్ అందరికీ.